గ్యారంటీలు, హామీల అమలు నుంచి ప్రజల దృష్టి మరల్చడానికే రేవంత్ సర్కార్ డైవర్షన్ పాలిటిక్స్ కు పాల్పడుతోందని మాజీ మంత్రి కేటీఆర్ విమర్శించారు. బీఆర్ఎస్ను రాజకీయంగా దెబ్బతీసే కుట్రలో భాగంగా రోజుకో కమిషన్ విచారణ పేరుతో కాలయాపన చేస్తున్నారని ఆక్షేపించారు. బహుళార్థక సాధక ప్రాజెక్టు కాళేశ్వరంలో ఒక్క పిల్లర్ కుంగితే ఏదో జరిగినట్లు ఇష్టారీతిగా మాట్లాడుతున్నారని కేటీఆర్ మండిపడ్డారు. కాంగ్రెస్ వ్యవహార శైలి వల్ల అంతిమంగా తెలంగాణ ప్రజలకు నష్టం జరుగుతుందని ఆందోళన వ్యక్తం చేశారు. తెలంగాణను కేంద్రంలోని బీజేపీ ఏపీకి తాకట్టు పెట్టే ప్రయత్నం చేస్తోందని కేటీఆర్ ఆరోపించారు. తెలంగాణ హక్కుల పరిరక్షణకు కేసీఆర్ ఉన్నారని మరచిపోవద్దని చురకలు అంటించారు.
3 బ్యారేజీలు, 15 రిజర్వాయర్లు, 19 పంపింగ్ స్టేషన్లు, వందల కిలోమీటర్ల గ్రావిటీ టన్నల్స్, వేల కిలోమీటర్ల ప్రవాహ కాలువలు, ఇవన్నీ కూడా ఇంటాక్ట్ ఉన్నాయి. ఒక్క బ్యారేజ్ మేడిగడ్డ బ్యారేజ్లో 85 పిల్లర్లు ఉన్నాయి. ఆ 85లో 2 పిల్లర్ల కాడ కొద్దిగా కుంగింది తప్ప అది కూడా ఏం కొట్టుకపోలేదు, ఏం పూర్తిగా ఇది కాలేదు. కుంగింది కుంగింది కొట్టుకపోయింది కొట్టుకపోయింది అని చెప్పి కాంగ్రెస్ వాళ్ళు బదనాం చేస్తున్నారు. అక్కడికే పోయి కారు అక్కడనే ఆపి అక్కడనే దిగి ఇగో ఇక్కడనే జరిగింది ప్రమాదం, కానీ ఏం కాలేదు, బ్రహ్మాండంగా ఉన్నది మేడిగడ్డ అని చెప్పే ప్రయత్నం చేసింది. అవసరమైతే ఆన్లైన్ పిటిషన్ స్టార్ట్ చేద్దాం. కేంద్ర ప్రభుత్వం నోరిప్పేదాకా తెలంగాణ ప్రయోజనాలు కాపాడడానికి కేసీఆర్ ఉన్నాడు అనే మాట మర్చిపోతా ఉన్నాడు. 6 గ్యారంటీల మీద అడగకుండా 420 హామీల గురించి యాదికి రాకుండా చేసేందుకు ఒకరోజు కాళేశ్వరం మీద విచారణ ఒక కమిషన్, ఇంకొక రోజు గొర్రెల స్కామ్ అదొక కథ, ఇంకో కొన్ని రోజులు ఇంకో కథ, ఏది ట్యాపింగ్ ఇదో కథ. ఎవరో హీరోయిన్ల ఫోన్లు ట్యాప్ అయిపోయినాయి. నిన్న మొన్న రేవంత్ రెడ్డి గారు చెప్పారు, మీరు చూసిండ్రో లేదో ఢిల్లీలో, ఆయన ప్రభుత్వంలో ట్యాపింగ్ చేస్తేనేమో అధికారులు చేస్తారట, అదే కేసీఆర్ ప్రభుత్వంలో అయితేనేమో కేసీఆర్ కేటీఆర్ ఇద్దరు కలిసి చెవిలోకి పెట్టుకుని వింటారట. మనకు రాజకీయ పార్టీగా తాత్కాలికంగా కాంగ్రెస్ పార్టీకి టైం పాస్ కు కాలక్షేపానికి పనికొస్తుండొచ్చు, డైవర్షన్ గేమ్ ఆడుతందుకు పనికొస్తుండొచ్చు, కానీ నష్టం జరుగుతున్నది తెలంగాణ ప్రజలకు.